వెల్కమ్ టు ఆజాద్ న్యూస్ బాన్స్వాడ పట్టణ ప్రజలకు తెలియచేయమే పట్టణంలో కురుస్తున్న భారీ వర్షాల కారణంగా పురపాలక సంఘం కాలయంలో ఎమర్జెన్సీ కంట్రోల్ రూమ్ ఏర్పాటు చేయడం జరిగింది పట్టణంలోని కాలనీలో ఇబ్బందులు ఏర్పడినా ఏమైనా సహాయక చర్యల కోసం కంట్రోల్ రూమ్ నంబర్ సెవెన్ త్రీ ఎయిట్ సిక్స్ వన్ డబల్ ఎయిట్ ఫోర్ డబల్ ఫైవ్ సతీష్ సెవెన్ త్రీ ఎయిట్ సిక్స్ జీరో నైన్ త్రీ వన్ త్రీ టూ హన్మన్లో సంప్రదించగలరు మరియు ఎక్కడైనా పాత ఇండ్లు కూలిపోయే పరిస్థితిలో ఉన్నట్లయితే వారి కోసం పునరావాస పాత పురపాలక సంఘం కార్యయం భవనం ఏర్పాటు చేయడం జరిగింది కావున పట్టణ ప్రజలకు ఏమైనా ఇబ్బందులు ఉంటే పైన చూపిన నెంబర్లను సంప్రదించగలరు పట్టణ ప్రజలు దయచేసి ఇండ్లు వదిలి బయటకి రావద్దని మరియు కరెంటు స్తంభాల వద్ద గానీ వాగులు మరియు చెరువుల వద్ద ఉండరాదని విజ్ఞప్తి చేయడం జరుగుతుంది చాలా ఇబ్బందికరంగా ఉన్నది కాబట్టి మరి అక్కడ ప్రజలు కానీ అక్కడ మండల్ లెవెల్లో పోయే రహదారులు కానీ డ్యామేజ్లు ఉన్నాయి ఏ ఏ టైంలో ఏ పరిస్థితుల్లో ఏం జరిగే తెలియదు కాబట్టి దయచేసి ఎవరు కూడా ఇల్లు వదిలిపెట్టి ఎల్లకండి బయటకు దయచేసి ఎందుకంటే మంచిగా కూడా ఉధృతంగా పారుతున్నది అక్కడ కూడా నేను వెళ్ళి చూడడం జరిగింది కాబట్టి అవి చూడడానికి కూడా దయచేసి ఎవరు వెళ్ళద్దు అదొక తర్వాత వర్షాలు కొంచెం తగ్గుముఖం పట్టిన తర్వాత అక్కడికి వెళ్ళాలని కోరుతున్నాము ఏ ప్రమాదమున్నా ఎలాంటి ఇబ్బందులు ఉన్నా మాకు ఆల్రెడీ మేము ఎమర్జెన్సీ సెల్ ఓపెన్ చేసామండి పాత గ్రామ పంచాయతీలో కానీ ఇక్కడ మున్సిపల్ కార్యాలయంలో కానీ ఆ ఎమర్జెన్సీ సర్వీస్ నంబర్ కూడా మేము షేర్ చేస్తాం ఫేస్ గ్రూప్లో కాబట్టి దయచేసి మీరు ఏ ఎలాంటి ఇబ్బందులు ఉన్నా మాకు ఆ నంబర్ ఫోన్ చేస్తే మేము టీములు తయారు చేసి టౌన్లో దిగుతున్నాం కాబట్టి ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు కానీ ఎలాంటి ప్రమాదాలు కానీ వ్యక్తులకు కానీ అటు జంతు పశువులకు కానీ జరగకుండా ఏది ఉన్నా కానీ మాకు ఇన్ఫర్మేషన్ చేయాలి దయచేసి ఎవరు కూడా బయటకు వెళ్ళుంటే ఒక రెండు రోజులు భారీ వర్షాలు ఉన్నాయి కాబట్టి దయచేసి ఆలోచించాలి అలాగే ఈ వాటర్ కూడా ఒళ్ళుంటే వస్తుంది వర్షం నీళ్ళు ఉరగ నీళ్ళు వాళ్ళు ఇవి అవి కూడా వస్తుంది కాబట్టి దయచేసి ఈ నాలుగైదు రోజులు ఇట్టి కాచి వడపోసిన నీళ్ళనే తాగాలని జాగ్రత్తగా ఉండాలని ఎందుకంటే ఇప్పుడు సీజన్ కాబట్టి ఈ వర్షం కూడా మన బయలు వాంతులు కానీ టైఫాయిడ్ మలేరియా జలాలు వచ్చే అవకాశాలు ఎక్కువ ఉన్నాయి కాబట్టి కొన్ని అయిన వాటర్ వస్తుంది ఇంత ఒక ప్రకృతి వైపరీత కారణంగా మనం ఏం చేయలేకపోతున్నాం కాబట్టి దయచేసి మన జాగ్రత్త మనం ఉండాలని ఆ మున్సిపాలిటీ తరఫున దయచేసి కోరుతా ఉన్నాం థ్యాంక్ యూ